హాయ్ గైస్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు నన్ను, నేను చూస్తున్నాను మిమ్మల్ని. Welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో Instagram account ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, అదే విధంగా ఏ విధంగా దాన్ని యూజ్ చేయాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం టిల్ ఎండింగ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అయితే చూడండి, ఈ వీడియో మీకు కొంచెం హెల్ప్ఫుల్ అనిపించినా సరే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక గంట సింబల్ కూడా వస్తుంది, దాన్ని నొక్కి మన ఛానల్ ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, నేను వెళ్తున్నాను నా మొబైల్ స్క్రీన్ లోకి. అక్కడ నుంచి మీకు క్లియర్ కట్ గా ఏ విధంగా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది కంప్లీట్ గా చెప్తాను. ఓకేనా? Let's start the video. Friends చూడండి, ముందుగా మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ అప్లికేషన్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్ బార్లో ఇక్కడ మీరు Instagram అని టైప్ చేయండి. Instagram అని టైప్ చేస్తే మీకు ఈ విధంగా అప్లికేషన్ డిస్ప్లే అవుతుంది. దీన్ని మీరు మీ మొబైల్లో ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. మీరు అనుకోవచ్చు చాలామందికి తెలుసు కదా ప్రో ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది. ఉంటారు నాలాంటి దరిద్రులు, నాకు కూడా ఇప్పటివరకు Instagram account అయితే లేదు. ఓకేనా? అందుకోసమే నేను వీడియోలో చేసినట్టు కూడా ఉంటుంది కదా అనేసి నేను కూడా ఒకటి క్రియేట్ చేసుకోవాలి కదా అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎంతో కొంతమందికి ఇది కూడా హెల్ప్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ బటన్ మీద క్లిక్ చేసుకుంటే ఈ విధంగా సింపుల్ కూల్ ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, క్రియేట్ ఏ అకౌంట్, లాగిన్ అని రెండు ఆప్షన్లు మనకు వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. లాగిన్ అంటే ఏంటి అంటే మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే లాగిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి లాగిన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మీ డీటెయిల్స్ పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అకౌంట్ లేదు, కొత్తగా Instagramలో ఇప్పుడే జాయిన్ అవుతున్నాము అనుకుంటే ఇక్కడ సైన్ అప్ బటన్ మీద క్లిక్ చేసుకుంటే మీకు ఫోన్ నెంబర్తో అయినా సరే సైన్ అప్ అవ్వచ్చు, లేకపోతే ఈమెయిల్ అడ్రస్తో అయినా సరే మీరు సైన్ అప్ అనేది అవ్వవచ్చు. ఓకేనా? నేను నా మొబైల్ నెంబర్ యూజ్ చేసి ఇప్పుడు ఈ అప్లికేషన్లో సైన్ అప్ అయ్యి ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుంటాను. వీడియో మొత్తం టిల్ ఎండింగ్ వరకు చూడటానికి ట్రై చేస్తే మీకు కూడా ఈ టాపిక్ మీద ఒక క్లియర్ కట్ ఐడియా అనేది వస్తుంది. ఓకే, నేను నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకున్నాను. ఎంటర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు ఏదైతే ఎంటర్ చేశారో మొబైల్ నెంబర్, ఆ నెంబర్కి ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది రావడం జరుగుతుంది. అది కూడా ఆటోమేటిక్గా అప్లికేషన్ డిటెక్ట్ అనేది చేసుకుంటుంది. ఒకవేళ ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసుకోకపోతే మీరు మాన్యువల్గా టైప్ చేయండి, నో ప్రాబ్లం. ఓకేనా? అయితే చూడండి, నేమ్ అండ్ పాస్వర్డ్ మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటి అంటే మీ ఫుల్ నేము, పాస్వర్డ్, అంటే మీరు ఏ నేమ్ అయితే పెట్టాలి అనుకుంటున్నారో ఆ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఫుల్ నేము ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను, నా ఛానల్ పేరు ఎంటర్ చేస్తాను, Telugu tech support. Enter చేసిన తర్వాత ఇక్కడ చూడండి, పాస్వర్డ్ అడుగుతుంది. ఏదైనా సరే ఒక పాస్వర్డ్ పెట్టుకోమని అడుగుతుంది. నేను కూడా ఒక పాస్వర్డ్ అనేది సెట్ చేసుకుంటాను. ఓకే, పాస్వర్డ్ అనేది సెట్ చేసుకున్నాను. తర్వాత కంటిన్యూ అండ్ సైనింగ్ కాంటాక్ట్స్ అని ఉంది. ఇక్కడ చూడండి, కంటిన్యూ వితౌట్ సైనింగ్ కాంటాక్ట్స్ అని ఉంది. అంటే ఏంటి అంటే ఈ రెండు ఆప్షన్స్ మధ్య తేడా ఏంటి అంటే, కంటిన్యూ ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేస్తే ఏంటి అంటే ఈ నెంబర్తో కనెక్ట్ అయి ఉన్న నెంబర్స్ ఏవైతే ఉన్నాయో మీ మొబైల్లో అవి కూడా లోడ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? వితౌట్ అంటే ఏంటి అంటే మీకు ఎటువంటి కాంటాక్ట్స్ అనేవి చూపించకుండా డైరెక్ట్గా లాగిన్ అనేది అయిపోతుంది. ఓకేనా? నేను కంటిన్యూ విత్ సైనింగ్ కాంటాక్ట్స్ అని క్లిక్ చేసుకుంటాను. ఓకే, క్లిక్ చేసుకున్న తర్వాత చూడండి, పర్మిషన్స్ అనేవి అలో చేయమని అడుగుతుంది. మన కాంటాక్ట్ బుక్ని వీళ్ళు యాక్సెస్ చేయడానికి నేను అలో ఇస్తున్నాను. అలో ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, add your date of birth అని వస్తుంది. మీకు ఇష్టమైతే మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వచ్చు, లేదంటే లేదు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను కూడా నా డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేసుకుంటాను. వెయిట్ చేయండి. ఓకే, ఎంటర్ చేసుకున్నాను. ఎంటర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసుకుంటాను. క్లిక్ చేసుకుంటే చూడండి, welcome to Instagram Telugu tech support, find people to follow and start sharing photos. ఓకేనా? ఈ విధంగా క్రియేట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, చేంజ్ యూజర్ నేమ్. మీరు ఏదైనా సరే యూజర్ నేమ్ మళ్ళీ మార్చాలి అనుకుంటే చేంజ్ బటన్ మీద క్లిక్ చేసి మార్చుకోవచ్చు. లేదు ఇలాగే ఫిక్స్ అవ్వాలి అనుకుంటే నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసేసేయండి.
క్లిక్ చేసుకుంటే చూడండి రిజిస్టరింగ్ అని వస్తుంది. Find Facebook friends to follow. ఓకేనా, మీరు మీ ఫేస్బుక్కి కనెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ని కనెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ స్కిప్ అనే బటన్ మీద క్లిక్ చేయండి, స్కిప్ అయిపోతుంది. ఇక్కడ ఏంటి అంటే యాడ్ ప్రొఫైల్ ఫోటో, అంటే ఒక ప్రొఫైల్ ఫోటోని యాడ్ చేయమని అడుగుతుంది. ఏదైనా సరే ఒక ప్రొఫైల్ ఫోటోని యాడ్ చేయండి. ఓకేనా, నేనైతే ఇప్పుడు ప్రొఫైల్ ఫోటోని యాడ్ చేయట్లేదు, స్కిప్ చేసుకుంటాను. స్కిప్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి పీపుల్ సజెషన్స్ అని చూపిస్తుంది. మీ దగ్గరలో మీ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ద్వారా ఎవరెవరికైతే కాంటాక్ట్స్ ఉన్నాయో మీ దగ్గరలో వాళ్ళందరినీ మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఇష్టమైతే వాళ్ళని ఫాలో అవ్వచ్చు, లేదు అంటే ఇక్కడ చూడండి ఈ యారో మార్క్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ముందుకు వెళ్ళిపోవచ్చు మనం. ఇక్కడ చూసారు కదా, మనకి ఇన్స్టాగ్రామ్ హోమ్ పేజ్ అనేది ఓపెన్ అయిపోయింది, welcome to Instagram అని. ఇక్కడ నుంచి మీరు ఎవరెవరినైతే ఫాలో అవ్వాలనుకుంటున్నారో వాళ్ళని సెర్చ్ చేసి ఫాలో అయిపోవచ్చు. లేదు అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏదైతే ఉందో అది షేర్ చేసి వాళ్ళని ఫాలో అవ్వచ్చు. ఓకేనా, చూసారు కదా, ఈ విధంగా మనం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. అయితే చూడండి ఇక్కడ సర్చ్ బార్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సర్చ్ బార్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ సర్చింగ్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మీరు ఎవరి అకౌంట్ అయితే సర్చ్ చేయాలి అనుకున్నారో వాళ్ళ నేమ్ ఎంటర్ చేస్తే ఆ నేమ్తో ఉన్న అకౌంట్ అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అక్కడ నుంచి మీరు ఫాలో అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను పవన్ కళ్యాణ్ అని ఎంటర్ చేస్తాను. ఓకే, చూశారు కదా, ఈ నేమ్తో చాలా ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఉన్నాయి. మీరు ఎవరైతే రిక్వెస్ట్ పెట్టాలి అనుకున్నారో అతనికి ఇక్కడ నుంచి ఈ విధంగా క్లిక్ చేసుకొని మీరు ఇట్లా ఫాలో బటన్ మీద క్లిక్ చేసి ఫాలో అయిపోవచ్చు. ఓకేనా, ఈ విధంగా మనం అకౌంట్ అనేది సింపుల్గా ఇన్స్టాగ్రామ్లో క్రియేట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకున్నాను. ఎవరికైతే యూస్ఫుల్ అనిపించిందో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ కూడా నొక్కి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you friends, keep smiling, bye.